రన్నింగ్కి వెళ్ళి వచ్చేసి అలాగా.
యత్పురుషేణ పచా దేవా యద్వసంతోస్య సప్తాస్య స్వాహా దేవా.
రిబ్బన్ తీసుకురండి. One two three. ఇప్పుడు శారద లాంగ్ షాట్ అందరూ రావాలా? వెనకున్న వెనకున్న ముందుకున్న ముందుకు అందరు కవర్ చేయాలా? అందరు ఇదే పేపర్లో పడుతుంది.
అయిపోయినా అయిపోయినండి.
మీరు వైడ్ వైడ్ అవ్వండి, కొద్దిగా వైడ్ అవ్వండి. మీరు వైడ్ అయితే ఫోటోలు అవుతాయి. కొద్దిగా వెనక్కి జరగండి.
మన గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మన పల్లా శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు మరి ఈరోజు డెబ్బై తొమ్మిదో వార్డు స్టీల్ ప్లాంట్కి వెళ్ళే చాలామంది స్కూల్ పిల్లలు అవనివ్వండి, అలాగే స్టీల్ ప్లాంట్లో పనిచేసే సిబ్బంది అవనివ్వండి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని గత ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వాన్ని చాలాసార్లు అడిగినా వాళ్ళు చేయలేకపోయారు. ఆ పని ఈరోజు పల్లా గారు ద్వారా కంపల్సరీ ఈరోజు జరుగుతున్న చాలా ఆనందదాయకం. అలాగే మన ఈ బస్సు లంకెలపాలెంలో బయలుదేరి మన అగనంపూడి మీదుగా స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ మీదుగా స్కూల్స్ అన్నీ కలుపుకొని వెళ్తుంది. అలాగే రిటర్న్ కూడా మళ్ళీ రెండు గంటల కాంప్లెక్స్లో బయలుదేరి సేమ్ ఎలాగైతే యథాతథంగా అలా మూడు గంటలకల్లా మన స్టీల్ ప్లాంట్ వచ్చి అలా లంకెలపాలెం చేరుకుంటుంది. అందరూ వినియోగించుకుంటారని ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు మరి గాజువాక మండలంలో ఉన్నటువంటి కూర్మన్నపాలెం డిపోలో రెండు బస్సులు ఈరోజు ప్రారంభించడం జరిగిందండి. ఒకటి కొత్తది, అది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కి, అంటే విజయవాడకు వరకు కూడా అది కొత్త బస్సును ప్రారంభించడం జరిగింది. ఇదే కాకుండా ఇది రెండో సర్వీసు లంకెలపాలెం నుంచి అగనంపూడి మీదుగా స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ మీదుగా కాంప్లెక్స్ వరకు వెళ్ళేటువంటి బస్ సర్వీస్ అండి. ఇది ఎక్కువగా మరి అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి, అలాగే హాస్పిటల్కి వెళ్ళేటువంటి వారికి బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ డిమాండ్ ఉన్నది, ఎక్కువ మంది ప్రజలు కూడా ఈ సర్వీస్ వేయమని చెప్పేసి అర్జీలు పెట్టుకున్నటువంటిది. కనుక ఈరోజు డిపో మేనేజర్ గారికి అలాగే ఆర్ఎం గారికి మేనేజర్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఇది సర్వీస్ రావడానికి కూడా మా స్థానిక కార్పొరేటర్ సోదరులు రౌత్ సీని గారు, అలాగే జనసేన నాయకులు విజయ్ గారు అందరూ కూడా కృషితో ఈరోజు ఇక్కడ ఇది రావడం జరిగిందండి. ఈ సందర్భంగా నేను ఆర్ఎం గారికి, ఆర్టీసీ డిపో రీజనల్ మేనేజర్ గారికి, డిపో మేనేజర్ గారికి నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా ప్రభుత్వం ప్రోత్సాహంతో ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఆర్టీసీ ముందుకు వస్తుందని కూడా మేము ఆశిస్తున్నామండి.